జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి 9వ నెలలో కుంభరాశి కలిగినటువంటి వారి ప్రేమికులకి ఈ మాసకాలంలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులకి 1వ తారీఖు ఆదివారం చతుర్దశి నుండి 30వ తారీఖు సోమవారం త్రయోదశి వరకు ఈ మాసకాలం ముందు ఏ ఏ అంశాల మీద ఏ విధంగా ఉంటుంది, ఏ అంశాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రేమ యొక్క కొన్ని సలహాలు సూచనలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ కుంభరాశి కలిగినటువంటి వారికి ప్రేమికుల మధ్య ఈ సమయకాలం ఎందు ఇంతకుముందు ఏదైతే కాస్త చిన్న చిన్న ఆటంకాలు, కాస్త చిన్న చిన్న కొట్లాటలు, గొడవలు, ప్రశాంతత లేకపోవటము, ఈ తరహా సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవి ఈ మధ్యకాలంలో కాస్త కొద్దిగా అధికమయ్యేటటువంటి పరిస్థితులు, చిన్న విషయాన్ని కొంతమంది స్వార్థానికి వాడుకొని లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి సమస్యల్ని పెంచి పెద్ద చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. తర్వాత ఇరువురు మధ్యన ప్రేమికులలో కొంత దుఃఖం కలిగినటువంటి, బాధ కలిగేటటువంటి సంఘటనలు, ఒకరికి మధ్య ఒకరికి ఈగో ఫీలింగ్సు, తర్వాత మేమే మా మాట నెగ్గాలి, నేను చెప్పిందే వాస్తవం అనేటువంటి భ్రమలో ఒకరిని ఒకరు దూషించుకునేటటువంటి పరిస్థితులు, అనుమానించదగినటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం ఎందు ఎదురవుతాయి. కాబట్టి వాటిలో జాగ్రత్తగా ఉండటం మంచిది. కొద్దిగా సమయము, కాలము, మీ ప్రేమ స్థితి వలన మీరు చేయాల్సినటువంటి బతుకు తెరువు సంబంధించి కానీ, స్టడీ సంబంధించి కానీ, ఉద్యోగానికి సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటి మీద సరిగ్గా ఫోకస్ పెట్టలేకపోవటము, ఆ అంశాలని సరిగ్గా సాధించలేనటువంటి పరిస్థితులు జరగటము, ఈ తరహా సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా జరుగుతాయి. కొంత ప్రేమించిన స్త్రీ విషయంగా అవమానాలు, బాధలు అయితే ఉండవు, కానీ ఇదే పౌరుషము, మనం ఏమైనా తక్కువ, వాళ్ళే మన దగ్గరకు రావాలి అనేటటువంటి ప్రయత్నం ఇరువురు మధ్య పరస్పరంగా ఉండి దానివల్ల కాస్త ఏదైతే పౌరుషంతో తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల కాస్త బాధపడేటటువంటి పరిస్థితులు మాత్రం ఎదురవుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్యలో కానీ, ప్రేమించుకున్నటువంటి ప్రేమికులలో కానీ ముఖ్యంగా భార్యాభర్త ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమలో కొన్ని మార్పులు, ప్రేమికులలో కొన్ని మార్పులు. ఏ విధంగా అంటే భార్యాభర్తల్లో తల్లిదండ్రుల వలన కానీ అత్తమామల వలన కానీ కొంతమంది విడిపోయిన వారు, లేదంటే ఇరువురు మధ్యన పరస్త్రీ వలన, పరాయి వ్యక్తి వలన, పరపురుషుడి వలన, స్త్రీకు పర వ్యక్తి వలన, ఇలా ఒకరికి మధ్య ఒకరికి సంబంధం లేకోకుండా కుటుంబాన్ని, ఫ్యామిలీని రోడ్డును వదిలేసి పరస్త్రీ మోహంలో, పర వ్యక్తి మోహంలో, సమాజంలో నలుగురు చూస్తున్నారు, 10 మందులు మనం నవ్వులు పాలవుతున్నాం అన్నటువంటి కనీస జ్ఞానం కూడా లేకుండా వారి మనసుకు నచ్చినటువంటి స్త్రీతోనో వ్యక్తితోనో మోహించేటటువంటి పరిస్థితులలో విలువని, పరువు ప్రఖ్యాతల్ని చేజార్చుకుంటూ కొంత కావాలని చెప్పి వేరే మోహంలో పడి సరైనటువంటి దారులను వదిలి అంధకారంలో ఉన్నటువంటి దారుల్లో ప్రయాణాలు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి కలిగిన వారికిను, తర్వాత ప్రేమికులలో కూడా ప్రేమాభిమానంగా నమ్మబలికి ప్రేమాభిమానంగా ఉండి నమ్మించి స్నేహం చేసి ఇరువురు మధ్య ఎంతో బంధం ఏర్పడిన తర్వాత కాదని మధ్య వాళ్ళ వలన చెప్పుడు మాటలు విని వేరే సంబంధాలు, వేరే పెళ్ళిళ్ళు చేస్తున్నారు, వేరే వారు కుదరట్లేదు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఈ తరహా కొన్ని విధాలుగా మాయ ఒప్పించి పక్కకు తప్పించుకునేటటువంటి కొన్ని ప్రేమల వలన ఏవైతే ఉన్నాయో వాటి వలన మోసగింపబడగలిగిన వారు, బాధింపబడగలిగినటువంటి వారికి ఈ సమయకాలం కొద్దిగా నిరాశలు, ఒడిదుడుకులు ఎదురయ్యే పరిస్థితులు జరుగుతాయి. ఎందుకంటే మీరు మీ బాధ నుంచి బయటపడటానికి కోలుకునే సమయము కాదు. తర్వాత మీ సంసారం భార్యాభర్తల మధ్య సరిదిద్దుకోవడానికి కొన్ని కేసులు, కొట్లాటలు, పంచాయతీలు పడి, స్టేషన్లు పడి, భార్యాభర్తల మధ్య కానీ ప్రేమికుల మధ్య కానీ స్టేషన్లు, కేసులు ఇవన్నీ అయినా కూడా అవి నిలకడబడేటటువంటి సమయము ఈ సమయకాలం అనుకూలంగా లేదు. కాబట్టి తద్వారా అనుకోని పరిస్థితుల్లో ఇబ్బందులు, విభేదాలు, సమస్యలు, కొంత మానసికమైనటువంటి బాధ, మనసులో ఉన్న బాధ ఒకరు చెప్పుకోలేకపోవటం, కొంత ఒంటరిగా ఫీల్ అవ్వటము, ఏమిటా ఇటువంటి సమస్య జరుగుతుంది, ఎలా బయట పెట్టుకోవాలో తెలియక మీలోనే మీరు కొంత ఆవేదన పడేటటువంటి సంఘటనలు ఈ సమయకాలమందు ఈ రాశి కలిగిన వారికి కాస్త వేదన పడేటటువంటి పరిస్థితి ప్రేమికుల్లో, భార్యాభర్తల్లో అధికంగా ఉంటుంది. అలాగే మీ ప్రేమను తెలియపరచడానికి కూడా ఈ సమయం సరైనది కాదు. కాబట్టి మీరు ఏదైతే ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నా, ఒక స్త్రీని ఇష్టపడుతున్నా, వారిని ఇష్టపడుతున్నామని చెప్పడానికి ఈ సమయం మీకు అనుకూలంగా లేనప్పుడు వీలైనంత వరకు దాన్ని పోస్ట్ పోన్ చేసి వాయిదా వేయటం మంచిది. పెద్దలకి తెలియపరచాలి అంటే ప్రేమ అనేది ఇరువురు మనుషులకు సంబంధించిందైనా వివాహం తల్లిదండ్రులు, కుటుంబం, సమాజానికి సంబంధించిన అంశం కాబట్టి మీ ప్రేమని పెద్దవాళ్ళకు తెలియపరచడానికి కూడా ఈ సమయకాలం మీకు అంత పెద్ద ఫలితాన్ని ఇవ్వదు.
అటువంటి ఫలితాన్ని ఇవ్వనప్పుడు మంచిని చెడుగా మలుచుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు కనుక పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, సమయము కాలం కలిసి రానప్పుడు, ముహూర్త బలం లేనప్పుడు మంచి చేసినది చెడే అవుతుంది. దానికని ఇది మీకు సరైన సమయం కానప్పుడు వీటి గురించి ఎక్కువగా ఎంపర్ల పడకోకుండా కొంచెం పెద్దవాళ్ళకు తెలియపరిచే అంశమైన ఆగటం మంచిది. పెద్దలు కూడా పిల్లల్ని మార్చడానికి, వారి ప్రేమ విషయంలో నుంచి దూరం చేయడానికి మొండిగా పట్టుదలగా చేయొద్దు. ఏదైనా ఉంటే వారిని మీరు మాటలతో చెప్పే విధంగా చేయండి, లేకపోతే వేరే రూట్లో వారిని మార్చే ప్రయత్నాలు చేయాలి తప్ప తొందరపడి మీరు అనుకున్నది జరగాలి, పిల్లల కదా వాళ్ళేమవుతారులేని దురుసుగా ప్రవర్తించిన, పరువు హత్యలు చేసుకున్నా, లేనిపోయిన ప్రాణ నష్టాలు జరిగి తర్వాత బాధపడి నలుగురిలో నవ్వులు పాలై లేనిపోయిన కొత్త సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టుకునే పరిస్థితులు చేసుకోకూడదమ్మా. ఏదన్నా ఉంటే చెప్పటం మన ధర్మం, వినకపోతే వాళ్ళ కర్మ, వాళ్ళకి అర్థమైనప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది. ఒకవేళ అర్థం కాదు, అది ముమ్మాటికి తప్పు అనిపించినప్పుడు మనం వేరే రూట్లో వాళ్ళని మార్చుకునే ప్రయత్నం చేసుకోవటం తల్లిదండ్రులుగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అంశం. అలాగే కొంతమంది వివాహేతర సంబంధాల వలన ఉద్యోగాల దగ్గర ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో, గవర్నమెంట్ రంగాల్లో ఉద్యోగాలు చేసేటటువంటి పురుషులలో కొంతమంది భార్యాభర్తలు పెళ్ళైనటువంటి వారు, తర్వాత భార్య భర్త లేకుండా ఉన్నటువంటి వారు, యువతి యువకులలో ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, గవర్నమెంట్లో కానీ, తర్వాత ప్రైవేట్ రంగాల్లో బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకుంటూ ఉద్యోగం చేస్తూ అక్కడ ప్రేమలో పడి కొంతకాలం ప్రేమాభిమానంగా ఉండి కొన్ని అక్రమ సంబంధాలు ఉండి తర్వాత వాళ్ళు దూరం అవ్వటము, ఆ దూరమైన వాళ్ళు తట్టుకోలేక బాధపడటము, వారిని ఏ విధంగా కలుపుకోవాలో తెలియక మానసికంగా ఆందోళన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ సాఫ్ట్వేర్ రంగంలో సంబంధించినటువంటి వారిలో కూడా మొదట నమ్మకంగా అభిమానంగా ఉండి నిజంగా వివాహం జరుగుతుందని నమ్మి ప్రేమించి తీరా వాళ్ళు పూర్తిగా దూరం అవటము, పెళ్లి దగ్గరికి వచ్చి పెద్దవాళ్ళకి చెప్పి ఆల్రెడీ కొంతమందికి తెలిసి దాన్ని వివాహం వరకు తీసుకెళ్దాం అనుకున్న లోపు వేరే సంబంధం కుదిరింది, వేరే వివాహం అవుతుంది, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా వల్ల కావట్లేదని చెప్పి ఏదైతే కొంత వేతన పడి వారి వల్ల నమ్మి మోసపోయామా లేకపోతే గుడ్డిగా దెబ్బతిన్నామా తెలియక బాధపడిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సమస్యల వల్ల బాధపడుతున్నటువంటి వారికి ఈ సమయకాలం ఇంకొంచెం, అంటే తినే భోజనంలో 4 రాళ్ళు పడితే అది ఎలాగైతే మనకి మింగుడు పడదో, మీ జీవన విధానంలో ఈ బాధ ఇంకొంచెం కొద్దిగా మిమ్మల్ని దుఃఖ ప్రభావంగా తీసుకెళ్లే ప్రక్రియ ఉంది. కాబట్టి దాని వలన మీరు వేతన పడేటటువంటి పరిస్థితి చేసుకోవద్దు. కాస్త ఈ సమయకాలం మీద ఆగటం మంచిది. చాలామంది కొంతమంది ప్రేమించిన వారిని విడదీయటానికి భార్యాభర్తల్లో కానీ ఇష్టపడిన వారు దూరం చేసి వారి స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం ఒక సరైన మార్గంలో జీవించాల్సిన వారు వేరే వారి మార్గంలో జీవిస్తున్నారు అంటే కొన్ని చెడు ప్రయోగాలు, చెప్పుడు మాటలు, కొన్ని చేతబడి ప్రభావాలు లాంటివి, దుష్ట ప్రభావాలు లాంటివి, మరుగుమందు లాంటివి, వశీకరణ ప్రభావాలు లాంటివి, ఈ తరహా ప్రభావాలు జరిగినప్పుడు అనుకూలంగా ఉండాల్సిన వారు కూడా వ్యతిరేకంగా మారతారు. అలా ఎందుకు, ఎలా, ఏం జరిగిందని తెలుసుకొని దాని తగ్గట్టు నడుచుకోవటం చాలా మంచిది. ఇటువంటి సంబంధించిన ఏదైనా సమస్యల్లో నీకు తగు పరిష్కారం తెలియక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో అర్థం కాకపోతే తప్పకుండా మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి 100% పూర్తి పరిష్కారం చేయడానికి కొద్ది రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.